తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంక్షేమ సంఘ రాష్ట్ర స్థాయి ఎన్నికలకు రామగుండం నియోజకవర్గ మున్నూరు కాపు సంక్షేమ సంఘ నాయకులు హైదరాబాద్లో జరిగే జలవిహార్లో రాష్ట్ర స్థాయి ఎన్నికల్లో పాల్గొనడానికి బయలుదేరుతూ మనాలి చాగు రామగుండం నియోజకవర్గ మున్నూరు కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడు ముచ్చకుర్తి చంద్రమౌళి, ప్రధాన కార్యదర్శి లక్కం భిక్షాపతి ఆధ్వర్యంలో మున్నూరు కాపు పటేల్స్ వాహనాలకు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం మనాలి చాగూర్ మాట్లాడారు.
మా కాపు కుటుంబం, మా అన్నదమ్ములు అందరు కూడా క్షేమంగా అక్కడ ఓటేస్తానికి వెళ్ళి మళ్ళీ హ్యాపీగా మనందరం ఒక యూనిటీగా, కాపు అంటేనే మొత్తం వరల్డ్లో ఎక్కడ పోయినా మన సంఘంకి ఒక పెద్ద పేరు, ఒక పెద్ద ప్రైడ్ ఉన్నది. వరల్డ్లో ఎక్కడైనా కానీ కాపు అంటే అందరూ కూడా ఒక యూనిటీగా ఎట్లయితే వాళ్ళు ఉంటారో అదే యూనిటీగా మేమందరం కూడా ఒక కుటుంబంలో ఇక్కడ ఉన్న యావత్ రామగుండమే కాదు దేశవ్యాప్తంగా కూడా మేము ఏదన్నా రాజ్ ఠాకూర్ ఏదన్నా సహాయపడగలిగితే ఈ కాపు సంఘానికి ఎప్పుడు మేము ముందుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 29వ తారీఖు ఆదివారం రోజున హైదరాబాద్లో ట్యాంక్ బండ్ జలవిహార్లో ఎలక్షన్ ఉంది కనుక మనం అందరం కాపు పటేల్స్ అందరూ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఓటు వేయడానికి మేము వెళ్తున్నాము. అక్కగారి నాయకత్వంలో, గౌరవ అధ్యక్షురాలు అక్కగారి నాయకత్వంలో మన అందరినీ అక్కడికి ఇది చేస్తున్నారు. అందరం ఓటేసి మళ్ళీ క్షేమంగా రావాలి మనం ఇక్కడికి.
జై పటేల్.